నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నవీపేట్ మండల అధ్యక్షులు ద్యాగ సరిన్ మాట్లాడుతూ నవీపేట్ మండలంలో ఇరవై పర్సెంట్ గ్రామాల రైతులు యాభై కాలువలపై ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు. సకాలంలో వర్షాలు కురవక నవీపేట్ మండలంలోని రైతులు వరి నాట్లు వేయక నాటిన వారివి పంటలు ఎండిపోయి రైతులు నష్టపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. నిజాంపూర్ లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించిన టూ హండ్రెడ్ ఫిఫ్టీ కేవీఏఆర్ ట్రాన్స్ఫార్మర్ను గత కొన్ని నెలల క్రితం దొంగిలించబడింది. ఇప్పటికైనా స్పందించలేవో ఎమ్మెల్యే గారు, అధికారులు వెంటనే ట్రాన్స్ఫర్ కొత్తది కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇప్పించి రైతులని ఆదుకోవాల్సిందిగా, డి ఫిఫ్టీ కెనాల్ ద్వారా వరి పంటలకు సాగుకు నీరు అందించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ వ్యక్తం చేయడం జరిగింది.
వరిని నాటుకోలేక నారు ముదిరిపోవడం, ఎన్నో ఇబ్బందులు గురి కావడం జరుగుతుంది. ఏదైతే సంబంధిత నిజాం సాగర్ కాలువ ద్వారా డి ఫిఫ్టీ కెనాల్ ద్వారా వచ్చే వాటర్ని కూడా విడుదల చేయకపోవడం చాలా బాధాకరం. సుమారు నవీపేట మండలంలో డెబ్బై శాతం మంది రైతులు ఆ D fifty D fifty canal ద్వారా ఆధారపడి ఉండడం జరుగుతుంది. ఏదో కొంచెం బోరు వాటర్ వస్తున్నాయని చెప్పి దాని ద్వారా కెనాల్ ద్వారా వాటర్ వస్తాయని పొలం నాటుకొని ఆ పొలాలు కూడా ఎండిపోవడం జరుగుతున్నది. వెంటనే సంబంధిత అధికారులు చొరవ చూపి ఈ డి ఫిఫ్టీ కెనాల్ ద్వారా వాటర్ని విడుదల చేయాలని కోరుతున్నాం. అలాగే గత సంవత్సరం నుంచి నవీపే నవీపేట మండలంలోని నిజాంపూర్ గ్రామంలో లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా టూ ఫిఫ్టీ రెండు వందల యాభై గల ట్రాన్స్ఫారం దొంగతనానికి గురి చే గురి కావడం జరిగింది. ఇది ఒక్కసారి కాదు, రెండు సార్లు కావడం జరిగింది. రైతాంగం నాలుగు లక్షలు సమకూర్చి లాస్ట్ సంవత్సరం దాన్ని ఏర్పాటు చేసుకొని వారే రైతులు పంట పండించుకోవడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ దొంగతనానికి గురి కావడం జరిగింది. కాబట్టి తక్షణమే లిఫ్ట్ ఇరిగేషన్ అధికారులు స్పందించి ఈ టూ ఫిఫ్టీ ట్రాన్స్ఫారాన్ని అందించి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ నిజాంపూర్ గ్రామ శివారంలో సుమారు పదహారు వందల ఎకరాల రైతులు నష్టపోవడం జరుగుతుంది. అది బినోల గ్రామం కానీ, లింగాపూర్ గ్రామం కానీ, ఆ గ్రామానికి సంబంధించిన శివారులో రైతులు కానీ తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి తక్షణమే మేము అధికారులను కోరుకొని యుద్ధ ప్రాతిపదికన ఆ ట్రాన్స్ఫార్మర్ని ఇప్పించి రైతుల్ని ఆదుకోవాల్సి ఉంటాం. ఇది రైతు ప్రభుత్వం, రైతులని ఆదుకుంటాం, రైతులకు దళిత రైతుకు రైతులకు భరోసా ఇస్తాం, రైతులకు అది ఇస్తాం ఇది ఇస్తాం కాదు, ఎండిపోతున్న పంటని ఆదుకోవాల్సిందిగా మీరు ముఖ్యంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఈ ట్రాన్స్ఫారం ఇచ్చేస్తే పదహారు వందల మంది రైతులు వాళ్ళ కష్టం వృధా అయిపోతుంది. కాబట్టి తక్షణమే ట్రాన్స్ఫార్మర్ అమలు చేసి ఈ డి ఫిఫ్టీ కెనాల్ ద్వారా నీటిని విడుదల చేయాల్సిందిగా మన ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని వారందరినీ కోరడం జరుగుతుంది. నవీపేట్ మండల శాఖ ఆదివారం ఒకటే ఒకటే విషయం చెప్తున్నాం. ఏదైతే ఈ వారం రోజుల లోపట ఈ ఏర్పాట్లు చేయని ఎడల రైతులను పెద్ద మొత్తంలో సమకూర్చి పెద్ద మొత్తంలో ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి తస్మా జాగ్రత్త, రైతులను ఆదుకోండి. రైతు ప్రభుత్వం అని చెప్తున్న మీరు రైతులను ఆదుకుంటారని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతున్నాం.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు.